MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. brs హయాంలో 11 సార్లు రైతుబందు వేసినం, ఎప్పుడూ ఇంత హంగామా చేయలేదని మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే గుంతకల్ల జగదీశ్వర్ రెడ్డి అన్నారు. congress వాళ్లు వడ్ల కల్లాల్లో వడ్లు నానబెట్టినందుకు సంబరాలు చేసుకుంటున్నారా? 4 విడతల రైతుబందు ఎగ్గొట్టి ఎన్నికల ముందు ఇచ్చినందుకు సంబరాలు చేసుకుంటున్నారా అని ప్రశ్నించారు. నదుల నీళ్లను, ఉన్న ప్రాజెక్టులు ఉపయోగించి రైతులకు నీళ్లు ఇవ్వక అప్పు పాలు చేసినందుకు సంబరాలు చేసుకుంటున్నారా అంటూ విమర్శించారు.
సంబరాలా? ఎందుకు 2.5 నెలలు వడ్ల కల్లాల వండబెట్టి 4 సార్లు నానబెట్టి తడిపినందుక, లేదా 4 విడతలు ఇవ్వాల్సిన రైతు బంధు ఎగ్గొట్టి ఎన్నికల నాడు ఒకనాడు వేసినట్టు చేసి మళ్ళీ ఎన్నికల నాడు వేస్తున్నందుకు సంబరాలా? రైతు బీమా ఎగ్గొట్టి పాపం చనిపోయిన కుటుంబాల ఉసురు మోసుకుంటున్నందుకు సంబరాలా? లేదా నదుల నీళ్లను కూడా ఉపయోగించలేక ఉన్న ప్రాజెక్టులను ఉపయోగించకుండా లక్షలాది ఎకరాలు ఎండబెట్టి రైతాంగాన్ని మళ్ళీ అప్పులపాలు చేసినందుకు సంబరాలా? దేనికి సంబరాలు చేస్తున్నారు? మేము 11 సార్లు వేసినాం రైతు బంధు, ఒకనాడు కూడా మేము సంబరాలు చేసి ఎవరు దొరకలే. ప్రభుత్వంగా మన బాధ్యత, మాట ఇచ్చినాం, చేసినాం, పోయినాయి రైతులు అట్లా నిమిషాల మీద.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.